అస్మద్గురుభ్యో నమః. మనము ప్రకృతి నియమాలు దోషరహిత న్యాయము అనే సద్గ్రంథంలో శాంతి సూత్రం గురించి తెలుసుకుంటాం. ప్రకృతి నియమాలు ప్రత్యేకంగాను సమూహంగాను పనిచేస్తుంటాయి. నేటి సమాజంలో విరుచుకుపడి కల్లోలాన్ని సృష్టిస్తున్నట్టు సామూహిక కర్మఫల జాలం నుండి బయటపడగోరితే వ్యక్తిగతంగా సామూహికంగా మనము శాంతిని వాంఛిస్తే కృష్ణ చైతన్యాన్ని మనము శాంతియుతంగా గంభీరంగా చేపట్టాలని శ్రీల ప్రభుపాదుల వారు తమ మాటలో వివరించారు. ఇతరుల సంపత్తిని తన సంపత్తియే అన్నట్లుగా దురాక్రమణ చేయడము, ఆ విధంగా ప్రకృతి నియమాలలో అనవసరమైన కలతను కలిగించడమే నవీన నాగరికతలోని గొప్ప పొరపాటు. అది తప్పు అంటున్నారు. అది మంచి పని కాదు. ఎదుటివాడి సంపాదన అంటే ఎదుటివాడిది అవుతుంది, అది మనది ఎలా అవుతుంది? మనది కాదు. ఇప్పుడు ఒక అధికార నాయకులు ఎవరో ఉన్నారనుకుందాం, వారికి కాల పరిమితి 5 సంవత్సరాలు అనుకుందాం. అంతవరకు వారు ఎంత చేయగలరో అంతే చెప్తారు. ప్రపంచంలో ఉండే ఆస్తులను అంత తీసుకువచ్చి నాదే అని చెప్పి వాటిని మనము దుర్వినియోగం చేశామనుకోండి, అది మంచి పద్ధతి కాదు అని చెప్తున్నారు. మన వద్ద 10 రూపాయలు ఉంటే ఆ 10 రూపాయలనే మనం ఖర్చు పెట్టుకోవాలి. భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థ ఎంత ఉంటే ఆ వాటిని బట్టే మనము ప్రజలకు స్థితిగతులను ఏర్పరచాలి. అంతేకాని పరాయి దేశాల నుండి, విదేశాల దేశాల నుండి ధనమును అన్యాయంగానో అక్రమంగానో రాబట్టుకొని వాటినంతా ఇక్కడ వారికి పంచిపెట్టడము, తద్వారా వారిలో విశృంఖలత్వము, విచ్చలవిడితనం ఏర్పడి నానా గౌరవ రభస అయ్యే కంటే ఉన్నదాంట్లో సంతృప్తిగా జీవించే అలవాటును అధికారులు, ప్రభుత్వము కానీ వారి పాలనలో నేర్పించినట్లయితే ప్రజలు శాంతియుత జీవితాన్ని గడపగలరు. ఇంకా ఈ నియమాలు ఎంతో బలీయంగా ఉంటాయి. ఏ జీవుడు దానిని అతిక్రమించలేడు. కేవలం కృష్ణ చైతన్యవంతుడే ఆ కఠిన ప్రకృతి నియమాలను సులభంగా దాటగలిగి ఈ జగత్తులో సుఖవంతుడు, శాంతివంతుడు అవుతాడు. మనకు ఎంతవరకు ఉందో వాటితోనే మనం సంతృప్తి చెందాలి. ఉన్న ఇంత బియ్యం ఉంటే అంత బియ్యం వండుకొని అంత తినాలి అంతే. లేదా నలుగురు ఉంటే నలుగురికి ఎంత తీసుకొని తిను, సో చాలు ఈ రోజుకి ఇంతే ప్రాప్తం అనుకోవాలి. సో దీంట్లోనే బతికిపోతామని ఒక ఆత్మస్థ సామర్థ్యాన్ని పెంచుకోవాలి. అంతేగాని ఎక్కడెక్కడో నుండి పోయి దుర్మార్గం చేసి తీసుకొచ్చి మనము భోజనం చేసి అట్లా శరీరాన్ని పెంచుకోకూడదు. దానివల్ల మనకు పాపమే మూట కట్టుకుంటాము. దేశము శాంతి భద్రతల విభాగంచే రక్షించబడినట్లుగా విశ్వమనే దేశము, దానిలో ఈ భూమి అత్యంత అల్పభాగము ప్రకృతి నియమాలచే రక్షింపబడుతున్నది. భౌతిక ప్రకృతి భగవంతుని వివిధ శక్తులలో ఒకటి. ఆ భగవంతుడే సమస్తానికి చరమ యజమాని. అందుకే ఈ భూమి భగవంతుని ఆస్తి. కానీ జీవులమైన మనము ముఖ్యంగా నామమాత్రపు నాగరిక మానవులము ఏమంటాం?
వ్యక్తిగత సామూహిక మిథ్యాభావంలో భగవంతుని ఆస్తిని ఏమంటాం? ఈ ఆస్తులు నాది, ఆ బిల్డింగ్ నాది, అది నాది, ఇది నాది, ఇది నీది, వాళ్ళది నీది అనుకొని ఆ గొడవ పడుతూ ఉంటాం. ఏది మనది కాదు అన్న విషయం మనకు తెలిసిన మనము మాయలో పడిపోతూ ఉంటాం. మనం నిజంగా శాంతిని కోరుకుంటే మన మనసులో నుండి, ప్రపంచంలో నుండి ఈ మిథ్యాభావాన్ని తొలగించి వేయాలి. భూమిపై మానవ జాతి చెప్పుకుంటున్నట్టు మిథ్యా స్వామిత్వమే ప్రపంచంలోని అన్ని కలతలకు పాక్షికంగా లేదా సంపూర్ణంగా కారణం. మూర్ఖులైనట్టి నామమాత్రం మా నాగరిక మానవులు ఇప్పుడు భగవద్భావన రహితులయ్యారు. కనుక భగవంతుని ఆస్తి మీదనే తమ హక్కులు ప్రకటిస్తున్నారు. భగవద్రహిత సమాజంలో మనము సుఖవంతులు, శాంతిమయులు కాలేము. ఎందుకు? జీవుల యొక్క సమస్త కలాపాలకు నిజమైన భోక్తను తానేనని, సమస్త విశ్వాలకు తానే ప్రభువునని, సకల జీవులకు సమస్త శ్రేయస్సును కోరే మిత్రుడు తానేనని భగవానుడు చెప్పినప్పటికీ భగవద్గీతలో ప్రపంచ జనులందరూ దీనిని శాంతి సూత్రంగా తెలుసుకున్నప్పుడు మాత్రమే వారికి శాంతి కలుగుతుంది. అందుకే మనము నిజంగా అందరూ శాంతియుతంగా ఉండాలి అనుకుంటే భగవన్నామ సంకీర్తనమైన సరళ పద్ధతి ద్వారా వ్యక్తిగతంగా, సామూహికంగా మనం చైతన్యాన్ని కృష్ణ చైతన్యం మార్పులోకి తీసుకురావాలి. ప్రపంచంలో శాంతిని సాధించడానికి ఇదే ప్రామాణికమైన చక్కగా గుర్తించబడిన పద్ధతి. అందుకే హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనే కలి కల్మష మంత్రాన్ని సదా ఉచ్చరిస్తూ మనం చేసే పనులలో కూడా ఆ మంత్రాన్ని యొక్క మహిమను ఇమిడీకృతిస్తూ మనం చేసిన వల్ల ఎదుటి వారిలో ఎటువంటి వికారాలు లేకుండా వారు కూడా శాంతియుతంగా సత్శీల జీవితాన్ని, సత్ప్రవర్తన కలిగి ఉండే అవకాశము కలుగుతుంది. ఇది ఆచరణ యోగ్యమైనది, సరళమైనది, ఉదాత్తమైనది. 500 ఏళ్ల కిందట భారతదేశంలో శ్రీ చైతన్య మహాప్రభుచే ప్రవేశపెట్టబడింది ఈ హరే రామ హరే కృష్ణ కలినామ కలిదోష మంత్రం. అదే ఇప్పుడు ప్రపంచమంతటా లభిస్తుంది. ఈ సరళమైన నామ సంకీర్తన పద్ధతిని చేపట్టి భగవద్గీత యథాతథాన్ని చదివి యథార్థమైన మన స్థితిని తెలుసుకోవాలి. భగవంతుడైన కృష్ణునితో మన సంబంధాన్ని పునరుద్ధరించుకోవాలి. మనం ఎవరు, మనం ఎక్కడి నుండి వచ్చాము, మళ్ళా భగవంతుడిలోకే మనం చేరుకోవాలనే విషయాన్ని ఏ గ్రంథంలో, ఏ సద్గ్రంథంలో ఉన్నప్పటికీ, ఏ భాషలో ఉన్నప్పటికీ, భాషా భేదము కానీ, ప్రాంతీయ భేదము కానీ, మత సంబంధమైన భేదాలను వదిలిపెట్టి మీరు పఠించడం ప్రారంభించినట్లయితే మిమ్మల్ని మీరు పూర్తిగా తెలుసుకునే అవకాశము ఉంటుంది. మీ ద్వారా మీ కుటుంబము, సమాజము, లోకాలు, దేశము అన్నీ కూడా శాంతియుతంగా మారుతుంది అనే విషయము మనము తెలుసుకోవాలి అని ప్రభుపాదుల వారు మనకు ఈ శాంతి సూత్రమును చెప్పడము జరిగినది. ఇంతటితో ఈ ప్రకృతి నియమాలు ఇక దోషరహిత న్యాయము అనే అంశము పూర్తయినది. భగవంతుడు మానవునికి కర్మ సిద్ధాంతాన్ని ఏర్పాటు చేశాడు. ఆ కర్మ సిద్ధాంతం ప్రకారమే పాప ఫలితాలు, చెడు కర్మ ఫలితాలు, సత్కర్మ ఫలితాలను మనము తెలుసుకోవడం జరిగినది. హరి ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సన్మంగళాని సంతు. హరి ఓం తత్సత్. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇదిగోండి ప్రకృతి నియమాలు. మోహంలో చిక్కి పడిపోవడము, తద్వారా హింసలకి మనము పాల్పడము, దాని ద్వారా చెడు కర్మ ఫలితాలను తీసుకోవడము, తర్వాత వాటిని అనుభవించడము. ఎక్కడ భూమి మీదైనా సరే శరీరము ఉన్నప్పుడైనా అనుభవిస్తాము, శరీరము వదిలినప్పుడైనా మనము సూక్ష్మ శరీరం ద్వారా ఇలాంటి పాపకర్మల ఫలితంగా మనం అనుభవిస్తామనే విషయాన్ని ఈ చిత్రరూపం ద్వారా మనకు తెలియజేయడమైంది. ప్రకృతి నియమాలు, దోషరహిత న్యాయము, ఎలా జీవిస్తే మనము ఆనందంగా ఉంటాము, ఎలా మనము ఇదిగా అలక్షణంగా ప్రవర్తిస్తే ఇలాంటి బాధల్లో మోహమంలో చిక్కుకొని ఇలాంటి బాధలు పడతామన్న దానికి పైన నుండి చూడండి, ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఇచ్చిన ఈ చిత్రపటంలో యొక్క సారాంశం. హరి ఓం తత్సత్.